NG5 NEWS కు స్వాగతం. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలో అన్నా క్యాంటీన్ను ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ ప్రారంభించారు. మున్సిపల్ ఇన్ఛార్జ్ కమిషనర్ నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాలలతో అంజలి ఘటించారు. ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ పేద ప్రజలందరికీ మూడు పూటల ఆకలి తీర్చాలని ఉద్దేశంతో అన్నా క్యాంటీన్ను చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టారని, సంక్షేమానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని అన్నారు. అనంతరం అందరితో కలిసి క్యాంటీన్ భోజనాన్ని రుచి చూశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ జిల్లా అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఆగుతోట రమేష్, బీజేపీ కన్వీనర్ తాటిపర్తి ఆదినారాయణ రెడ్డి, కార్యదర్శి ఏజీ కిషోర్, బీసీసీఎల్ అధ్యక్షుడు చిట్టేటి పెరుమాల్, రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షుడు పచ్చవ మాధవనాయుడు, టీడీపీ నేతలు రాధాకృష్ణ, శ్రీనివాసులు, పార్థసారథి, బండారు ఆంజనేయులు, బొమ్మన శ్రీధర్, ఇసనాక శ్రీవాణి, వాకిచర్ల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
Thank you, thank you, thank you.
అంటే పూర్తి తర్వాత ఆదినారాయణ రెడ్డి గారు.
ఉపాధ్యక్షులు.
కోడలికి బంగారం భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాను. అందరూ ఏమంటారు?
గౌరవనీయులు నేను తిరుమూరు సుధాకర్ రెడ్డి గారికి మన సూళ్లూరుపేట కమిషనర్ గారు సన్మాన కార్యక్రమం చేస్తున్నారు.
కోడలు డెవలప్ చేస్తారు. కోడలు ఏమి మాట తప్పను, మడిమ తిప్పను, గుర్తుపెట్టు.
రమేష్ గారు.
మేడం గారు ఫస్ట్ ఎమ్మెల్యే అయిన తర్వాత హైలైట్ చేసి
తర్వాత పట్టణ పార్టీ ప్రధాన కార్యదర్శి.
ఇచ్చారు.
అవన్నీ ఇంకొక అన్న కొంచెం
తెలుగుదేశం మీడియా పరంగా
మేము అన్ని చేస్తా ఉన్నాం. ఎందుకు రాకుండా ఉన్నానంటే ఆయన ఈ సందులో లోతు నీళ్లు నిలబడుతుంది చేస్తాం జనవరి.
అంటే అందరికీ తెలియాలి.
మహానుభావుడు ఆయన ఎన్టీఆర్ పేరు పెట్టడంలో వెనక చాలా అర్థాలు ఉన్నాయి. పేదవాళ్ళకి 5 భోజనం పెట్టడం అనేది అది మన తెలుగుదేశం పార్టీ అధినేత మనకందరికి కూడా గర్వకారణం. గత ప్రభుత్వం వచ్చిన వెంటనే దీని మీద రాయేశారు. ఈ మహల్ చూస్తే ఎంత చక్కగా ఉంది. ఆ రోజు కట్టిన మహల్ ఇది. కొద్దిగా చిన్న మాడిఫై చేసి మళ్ళా దీన్ని ప్రజలకు అంకితం చేశారు. ఇంకొక అవకాశం ఏంటంటే ప్రతిరోజు వచ్చి ఇక్కడ టిఫిన్ 5 రూపాయలు, భోజనం 5 రూపాయలు, రోజుకు 15 రూపాయలు అవుతుంది. ఒక పెన్షన్ 4000 వచ్చిన మహిళ, వృద్ధులు ఎవరైనా సరే నెల వచ్చి భోజనం చేస్తే 4,450 రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. ఇంకా మిగతా మెడిసిన్ గిడిసిన్ ఖర్చు అంటే మందులకి వాడుకున్నా కూడా ప్రతి నెల ఒక 1000 నుంచి 2000 రూపాయలు మిగిల్చుకోవచ్చు. ఇది ఈ క్యాంటీన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేదవాళ్ళు వృద్ధులు వచ్చి ఇక్కడ భోజనం చేయాలా అనేది ఆయన ఉద్దేశం.
సూళ్లూరుపేటలో మొట్టమొదటి మహిళా శాసనసభ్యురాలు ఎవరైనా వచ్చారంటే మీకు మా కోడలు విజయశ్రీ గారు. మా తమ్ముడు కూడా ఒకసారి కూర్చుంటే చాలా సంతోషం. కానీ ఈరోజు 75 అన్నా క్యాంటీన్ని ఈరోజు ఓపెన్ చేస్తా ఉన్నాను. అందులో భాగంగా మీ శాసనసభ్యురాలు నా కోడలు విజయశ్రీ గారు నాయుడుపేటలో ఒకటి, అదేవిధంగా తిరుమలపేటలో ఒకటి, పేదలకి, బడుగులకి, బలహీన వర్గాల వారికి, కార్మికులకి, ఎవరైతే ఆకలి అంటున్నారో అందరికీ కూడా మరి ఆకలి తీర్చేటువంటి అన్నా క్యాంటీన్ ఈ రోజు నా బిడ్డ మీ అందరికీ అంకితం చేసిన దానికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి మీ శాసనసభ్యురాలకి సంతోషాన్ని, ఆనందాన్ని కలిగించాలని చెప్పి నేను కోరుకుంటూ ఉన్నాను.
అలంకరించిన పెద్దలందరికీ, అలాగే వేదిక ముందున్న కూటమి ప్రభుత్వం నాయకులకు, కార్యకర్తలకు, స్థానిక ప్రజానికానికి, అలాగే మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం రాష్ట్రం మొత్తం మీద 75 అన్నా క్యాంటీన్లు ఓపెన్ జరుగుతున్నాయి. ఈ మన నియోజకవర్గంలో నాయుడుపేట, సూళ్లూరుపేట రెండు చోట్ల అన్నా క్యాంటీన్ నా చేతుల మీదుగా ప్రారంభించడం నాకు చాలా సంతోషంగా ఉంది.
ఈ 2018లో అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి పేదవాడి ఉచిత భోజనం 5 రూపాయలకే నాణ్యమైన భోజనం తినాలన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించింది. గత ప్రభుత్వం వారు అన్నా క్యాంటీన్లు క్లోజ్ చేసి పేదవాళ్ళకి తీరని అన్యాయం చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 100 రోజుల్లోపే అన్ని రాష్ట్రం మొత్తం మీద 203 అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి పేదవాడికి నాణ్యమైన భోజనం అందాలని ఒకే ఒక ఉద్దేశంతో అన్నా క్యాంటీన్లు ప్రారంభించడం జరిగింది.